అంకుల్ కంపల్సరీ మీరు చెప్పండి, సపోర్ట్ చేయండి.
మర్చిపోకండి అమ్మ. మీ సపోర్ట్ ఉంది మాకు.
నువ్వు చెప్పకున్నా కానీ మాకు తెలుసు పాన్సీల గురించి.
మళ్ళీ 10 మంది చెప్పి
మేము వేసుడు వేసుడు.
Thank you అమ్మా, thank you.
వేస్తాం.
నీకన్నా ముందు మాకు
ఈ వార్డు చెప్పిన తర్వాత ఫస్ట్
ఏం చేస్తే అవసరం లేదు మాకు.
తెలిసింది పాన్సీ నిలబడ్డది గల్లి కంటే మేము మొన్ననే అనుకున్నాం.
నేను ఎన్నోసార్లు అంటే ఎలక్షన్ రాగానే కలుస్తాడు కంపల్సరీ.
అందరం నా కొడుకు నేను మరి
కలిసినప్పుడు కంపల్సరీ అంటే నేను దాన్ని పెడితే ఇంకా
కొంచెం ఇట్లా అందరు కొంచెం
మాకు అన్నీ తెలుసు పాన్సీ గురించి.
నిలబడాలా మంచి మనిషి సరే.
మంచి మనిషే
వేరే
ఎక్కడో
చేస్తాడు.
చెప్పండి, చేసే మనుషులు అడిగే చెప్పండి, నోటి ముందే చెప్పండి.
చేస్తాడు.
ఏం చెప్పండి.
ఏమనుకో
అవునవును, ఏంటంటే మన కొంచెం పార్టీ కాబట్టి కొంచెం సపోర్ట్ చేయాలి.
మీకోసం మాట్లాడలే మాట్లాడలేదు
కానీ చెడు లేదు. అయ్యో ఇట్లా అన్నారన్న మాట రావు. అంటే మాకు చేసిండు పాన్సీ.
చూడ తీసుకున్న.
32 వార్డు నుంచి మేము క్యాండిడేట్ చేయడం జరిగింది. చాలా రెస్పాన్స్ ఉంది. అలాగే మరి 32 వార్డు నుంచి అందరూ మాకు సహకరించినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై బిజెపి, జై మోదీ,
జై మోడీ. భారత్ మాతా की, भारत మాతా की, రామ లక్ష్మణ జానకి
మాతా కీ జై, జై జై బోలో హనుమాన్,
జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.